సంక్రాంతి పండుగ అంటే మనకు గుర్తొచ్చేది పతంగులు ఎగిరివేయడం. చాలామంది పిల్లలైతే ఈ సంక్రాంతి సెలవులో పతంగులు ఎగరేస్తుంటారు. అయితే చాలామంది కూడా తెలియకుండానే చైనా మాంజా వాడతారు. అయితే ఈ చైనా మాంజాపై అధికారులు నిషేధం విధించినప్పటికీ కూడా చాలా షాపుల్లో కూడా ఈ చైనా మాంజా అయితే లభిస్తుంది. దీనివల్ల ఆ పక్షులకే కాకుండా మనుషులకు కూడా చాలా ప్రమాదకరం అని చెప్పేసి అయితే నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కొద్ది రోజుల క్రితం హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్లో స్టీల్ బ్రిడ్జ్పై ఒక అతను టూ వీలర్పై వెళ్తున్న క్రమంలో చైనా మాంజా మెడకు చుట్టుకొని అయితే ఆ ప్రాణాపాయ స్థితిలోకి అయితే వెళ్ళాడు. సో ప్రస్తుతం అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీన్ని బట్టి సో ప్రతి ఒక్కరు కూడా చైనా మాంజా వాడొద్దని చెప్పేసి కూడా చెప్తున్నారు. ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులు పిల్లలకు చెప్పాలి ఈ చైనా మాంజా వల్ల ఏంటని చెప్పి చెప్పాలి. లేకపోతే వాళ్ళు షాప్కి వెళ్ళి కొనుకొచ్చుకొని చైనా మాంజా యూజ్ చేసి అయితే గాలిపటాలను ఎగరేస్తున్నారు. ఒక క్రమంలో ఆ గాలిపటాలు తెగిపోవడం వల్ల అవన్నీ ఆ పక్షులకు చిక్కుకొని పక్షులు చనిపోతున్నాయి. కొన్ని చోట్ల రోడ్డుపై వెళ్తున్న ద్విచక్ర వాహనదారులు మెడకు చుట్టుకొని కూడా చనిపోయిన ఘటనలు గతంలో చూసాం. ఈ నేపథ్యంలోనే చైనా మాంజా వాడొద్దని చెప్పేసి అయితే ప్రతి ఒక్కరు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా పర్యావరణవేత్తలు అయితే ఇది చాలా డేంజర్ అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో పిల్లలు మీరు ఎవరైనా కూడా చైనా మాంజా వాడకండి, మామూలు దారంతోనే మీరు పతంగులు ఎగరేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఆ చైనా మాంజా కోసం మీరు తిరగకండి, మామూలుగా మీరు దారంతో ఎగరేసుకున్నా సరిపోద్ది. మీరు చైనా మాంజా యూజ్ చేయడం వల్ల ఒకరి ప్రాణం పోవచ్చు, లేకపోతే పక్షుల ప్రాణాలు కూడా పోయే అవకాశం అయితే ఉంది.